క్వశ్చన్స్ పెళ్లి అప్పగింతల్లో ఒక్కటే ఏడుపులంట ఈడో వైపు ఆవిడో వైపు నిజంగా కన్న ఉంటే కూడా అంత ఏడ్చేది కాదేమో సెంటిమెంట్ సన్నివేశాలు నిండిన సినిమా మనల్ని మాత్రం మొత్తం ఆడిపోసుకుంటుందట పెళ్లి పెట్టుకొని వ్యాన్ అద్దెకి తీసుకుని మరి రామేశ్వరం వెళ్ళొచ్చామని అవును నాన్న మీద జోక్లు వేసుకుంటూ తిట్టుకుంటున్నారా నాన్న మీ ఫోన్ ఇవ్వండి అసలు వాణ్ణి ఏంటమ్మా మనం తిట్టి ఏం ప్రయోజనం మీ చెల్లి కోసం పెళ్లి చేశారా లేక మమ్మల్ని మా పెదనాన్నని తిట్టించడానికి చేశారా పెళ్లికి ఎలాగో రాలేదు ఒక ఫోన్ చేసి సారీ చెప్పి విషస్ అయినా చెప్పొచ్చు కదా ఓహో ఇదేమి మీ బంధుత్వం అనురాగం ప్రేమ అన్ని కదా మాట్లాడుకుంటేనే లవ్వా నీ గురించి ఆలోచించడం సరే నువ్వు నాతో మాట్లాడవనుకున్నాను ఈ జన్మలో నీతో మాట్లాడకూడదని నేను అనుకున్నాను ప్రేమ గుడ్డిదే కాదు సిగ్గులేందుకు అసలేమనుకుంటున్నావు నువ్వు నువ్వే అన్ని అనుకుంటున్నా అయినా నీకేంత కొవ్వుంటే మరి నాకెంత ఉండాలి ఎంత ఉందని మీ అడిగి తెలుసుకో అసలు మా నాన్న ఎవరు అనుకుంటున్నా ఎవరు నా మావగారు మరి మా అమ్మ మా అత్తగారు మా అమ్మ నీకోసం ఎంత ఉంటుంది పులిహోర దద్దోజనం బెల్లం పాయాసం తర్వాత నాలుగు సార్లు నాటుకోడి కూర అన్ని మా చెల్లెలకి విందు ఏర్పాటు చేసాం అందరూ రండి తిరిగి ఇచ్చేస్తే పోయా నో వే మా నాన్న నన్ను ఎలా పెంచాడో తెలుసా నాతో వచ్చి ఉంటేనే కదా తెలిసేది పార్ట్నర్ హే నువ్వు ఇప్పుడు ఫోన్ చేయడం వల్ల నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా పార్ట్నర్ మరి మాకు మాకు హ్యాపీగానే ఉంది పీకే కూడా హ్యాపీ అని చెప్పు పీకే అనబడి పెద్ద కోతి కూడా అక్కడే ఉందా అదేంట్రా ఏషియాలోనే అంత దరిద్రంగా నవ్వడం ఇంకెవ్వడికి చేత కాదు నిద్ర నిద్రపోలేదా తాతయ్య నిద్రలో పడుతుందిరా నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే తిట్టి తిట్టినట్టు తిట్టడం చదువుకున్న పిల్ల అదే పద్ధతి కలెక్టర్ అవ్వడానికి ఇవేగా అర్హతలు సొంత వాళ్ళలా ఎవరు సంతోష పెట్టలేరు అదే సొంత వాళ్ళలా ఎవరు బాధ పెట్టలేరు బంధువులందరికీ భోజనం ఎప్పుడు పెడతావురా తాతయ్య ముందు రేపు చెల్లికి బావగారికి విందు బాగా పెడదాం అతయ్య మీరు ఇంకా బయలుదేరలేదా మావయ్య మీ మధ్య వంద గొడవలు ఉండొచ్చు కానీ నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత ఈ రెండు పంట పొయ్యిలో వంట చేయడానికి సరే సరే అనే వాళ్ళ ఇంట్లో వెిందకి పోయాలని త్వరగా లేచండి అలయా అనయ్యాడు బయలుదేరుదాం పెళ్ళి తర్వాత జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోకుండా పెళ్ళి చేసుకుని నువ్వు నాతో వచ్చేసావు మా అమ్మ అన్నయ్య కూడా నన్ను ఇంతలో చూసుకోలేదని నువ్వు తిట్టుకునేలా నేను నిన్ను చూసుకోవాలని ఆశపడుతున్నాను అది నాకు తెలిసండి కానీ మా అన్నయ్య చూసుకునేట్టు చూసుకుంటారో లేదో తెలియదు అన్నయ్యా తులసి ఎక్కడున్నారు ఉన్నారు ఇదిగో బయలుర్తున్నా త్వరగా రండి అందరూ వచ్చేసారు రండి ఒకే పిటిషన్ లో పెన్షన్ ని నేనే తీసుకుపోతాను ఇక్కడ నువ్వు వెళ్ళు నేను వస్తానో చిన్న పంచాయతీ ఉందిలే ఎందుకు ఇటువైపు వెళ్తున్నారు అట్లైపు కదా వెళ్ళాల్సింది పంచాయతీల చేతులతో వెళ్ళకూడదు కదా మావయ్యా ఏంటి రండి తులసి బావగారు ఎక్కడ వాళ్ళు బయలుదేర అప్పుడు అరగంటిపోయినాయింది కూర్చోండి తులసి నీకేమిస్తము మీ అన్నయ్యకి ఏమి ఇష్టం అన్నీ తీసుకో నేను చెప్తలేరా బాబు అరుణ్ ఆ బాబాయ్ వాడికి నువ్వు వడ్డీ కట్టలేదంట ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు ఆ ఫంక్షన్ అయిపోగానే సాయంత్రం వచ్చేస్తాను బాబు వ్వరగా కట్టేస్తే మంచిది ఆ మా ఇంటికి తీసుకెళ్తే నన్ను తీసుకొచ్చారేంటి ఇది కూడా నీ తోడబుట్టిన అన్నయ్య ఇల్లేనమ్మా అరుణ్ బాబాయ్ ఏమైనా నీ తోడబుట్టినవాడు ఛ చ ఛా ఫోన్ అంటేనే తలకాయ పోస్తుంది ఏంటి సడన్ గా వచ్చి చెప్పు మీ విందుకి రాకుండా పక్కుళ్ళ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్లారంటే మీ బాబు గారు మీకెవరు చెప్పారు నేను కలెక్టర్ ని రా నాకన్నీ తెలిసిపోతాయి ఇంటి నుంచి బయలుదేరి చాలాసేపు అయింది ఏంట్రా వాళ్ళని పిలిచాక మమ్మల్ని పిలిచావా కూడికి రమ్మన్నావా ఇంటికొచ్చిన కూర్చోబెట్టావేంటిరా ఇంటికి వచ్చిన వాళ్ళని మణి భోజనండి అందరినీ వెళ్ళి భోజనం పదండి పదండి అందరూ బొదలండి పదండి వదిలేరాంది ఇప్పుడు తులసి ఏంటిది ఎవరు తీసుకురమన్నారు ఇప్పుడు ఇవన్నీ మిమ్మల్ని అల్లుడికి అక్కడికి వచ్చి తినడం ఇబ్బంది ఏమోనని ఆయనకు అలాంటి ఇబ్బంది లేదు సిగ్గు లేదు కరెక్టా మీకుందిగా అది చాలు వెళ్ళి బోన్ చేయండి వదిలి గారు బోన్ చేయండి అత్తయ్యా బావగారు ఎక్కడ లోపల ఉన్నాడు ఫ్రెండ్ ఇంట్లో వింది అనుకుంటా మామయ్యా బావగారు బావగారు నిద్రపోతున్నట్టున్నారు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదిలి గారు ఇల్లు చూసావా బావే కట్టిస్తున్నాడు తులసి ఉండబోయేది ఆ ఇంట్లోనే అతయ్యా ఎలా ఉన్నారు బాగున్నా నేనెప్పుడు భోంచే చేతులు కూడా గడిగేసుకున్నాను మళ్ళీ ఏం బావు గారు ఏమ్మా తులసి ఇంకా భోజనం పెట్టలేదా ఎంతసేపు అయింది కూచ్ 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 ఈ మధ్య ఏ కుక్క పిలిస్తే పలకటేది బావు గారు పప్పి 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 ట్రై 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 వచ్చి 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 రా మీ అయ్యగారు పిలుస్తున్నారు చూడు ఒక్కొక్కడు తెలిసిపోయింది బాబాయ్ రేయ్ తినమని చెప్తే తినమేంట్రా వీడు అడ్డమైన తిండంట తులసి బావగారికి చెప్పి త్వరగా ఇల్లు కట్టించు మనం డబ్బేమైనా అవసరం అయితే చెప్పమని చెప్పు ఇచ్చేద్దాం తులసి రేపు మామయ్య వాళ్ళ ఇంట్లో భోజనాన్ని పిలిచారు రెడీగా ఉండు వెళ్దాం భోజనం చేయటమే పనిగా పెట్టుకున్నాడు రే నోర్ తులసి బండి సౌండ్ సరిగ్గా లేదే సర్వీస్ కి ఇవ్వాలనుకుంటా అమ్మా నీ కొడుకుని మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు ఉప్పు కొంచెం ఎక్కువ వేసి అన్నం పెట్టమ్మా మనం అందరం ఉప్పు అనుకొని కెమికల్ తింటున్నాం అంట సముద్రం ఉప్పు లేదు కళ్ళు ఉప్పు అదే మంచిదంట మీరు అదే వేసుకుని తినండి రామ్మా వెళ్దాం వస్తావా వెళ్ళొస్తావమ్మా ఆడపిల్లలున్న ప్రతి ఒక్కరికి ఇది తప్పదు కదమ్మా అందరి ఒకేలా ఉంటారు కదా బాబు నీతో మాట వరుసకైనా మాట్లాడతా నిన్ను పిలిచాడు కదమ్మా ఇంకా మీ బామరి దేవున్నాడు ఇస్తాను ఇల్లు కట్టించమని చెప్తున్నారు ఈ రోజు డబ్బులు ఇస్తాడు రేపు ఫంక్షన్ లో అన్నిటికీ ముందు వచ్చి నా ముందు నిలబెడతాడు మరి నేనేం చేయాలి పక్క మూల లేక బయట ఏంటి మామయ్య ఎలా మాట్లాడుతున్నావు మరి అయితే మేము ఎందుకున్నట్టు వాళ్ళు డబ్బులిస్తేనే నువ్వు ఇల్లు కట్టుకోవాలా నగల తాకటి పెట్టి ఐదు లక్షలు ఇస్తాను ఇల్లు కట్టడానికి ఏర్పాట్లు చేసుకో మావయ్య ఇప్పుడే పరిస్థితి ఏం బాగాలేదు స్థలానికి డబ్బు పెట్టినాడు వాళ్ళు అడుగుతున్నారు మళ్ళీ ఇది అవసరమా నేను కష్టాల్లో పడిందే మీ బామరతి వల్ల నాకు మాత్రం ఎవరున్నారు నాకని నువ్వే కదరా జాగ్రత్తగా చూసుకుంటారంటే నీ పేరు రాస్తాను లేకపోతే మొత్తం అమ్మేసి అప్పు తీర్చేస్తాను అంతే కదా డబ్బు ఏర్పాటు చేస్తాను ఇంటి పని స్టార్ట్ చెయ్యి ఇదిగో తీసుకోండి పని త్వరగా కానివ్వాలి రెండు నెలల్లో గృహప్రవేశం ప్రవేశం అర్థమైందా అంటే మీ మావి ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారా ఇదంతా ప్లానే కదా చచా అలాంటిది ఏం లేదు మీరే వచ్చి నన్ను తగులుకున్నారు ఓకే వెల్కమ్ అని నేను అన్నాను అంతే కదా ఏ తులసి నువ్వంటే నాకు చాలా ఇష్టం కానీ మీ అన్నయ్య అంటేనే అస్సలు ఇష్టం లేదు ఏయ్ ఆ అబ్బాయి ఏం రహం చేశాడురా నీకు అస్సలు అడగండి బాగా అడగండి ఇట్ చూడండి మా అన్నయ్య ఏం చేయాలో చెప్పండి చేయమని చెప్తాను చేయమని చెప్తావా మీ అన్నయ్య వల్ల మా మామయ్యకి బిజినెస్ లో కొన్ని కోట్లలో నష్టం జరిగింది వెళ్ళి ఆయన కలవమని చెప్పు ఆయన ఏం చెప్తావు అది చేయమను ఎప్పుడు చూసినా అన్నయ్య చెప్పు హ్యాబిట్ ఇదివరకు ఇదివరకందరూ ఐ కలవాలి పెళ్లి పిలవాలి సహాయం అడగాలి విరాళం అడగాలి ఉద్యోగం కావాలి అని వచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు స్థలాలు కొన్న వాళ్ళందరూ డబ్బులు తిరిగి ఇచ్చేయమంటున్నారు ఒకటి ఊరు వదిలి వెళ్ళిపోవాలి లేదా ఈ మండపం అమ్మేసి అప్పులు తీర్చుకోవాలి కేసు వాపస్ తీసుకుంటే అందరికీ మంచిది హా ఒక్కటి కుదరదండి ఇంకేం చేయాలో చెప్పండి చేసేద్దాం దీనివల్ల నీకేంటి లాభం షేర్ కావాలంటే చెప్పు నేనే ఇచ్చేస్తాను ఒక ఊరి వాళ్ళం ఒకే తాటి మీద నిలబెడితే బాగుంటుంది ఏంటి తాతయ్య దాక్కుని ఉన్నావా నిన్నెవరా ఇక్కడికి రమ్మంది ఆ ఓహో అందరూ ఇక్కడే ఉన్నారా అవును నేను ఆ రోజు అంతా చెప్పినా వాళ్ళు అదే చేసావంటే నాకేం మర్యాద ఇస్తున్నావరా లేదు పెదనన్న ఇది అప్పుడు పెట్టిన కేసే తీర్పు ఇప్పుడే వచ్చింది రేయ్ వీళ్ళ స్థలాలు కొని ఎంతెంత నష్టపోయారో నీకు తెలుసా అంతా దాచుకుని దాచుకుని కొన్నారు తెలుసులే బాబాయ్ మీరు కూడా అందులో రెండు స్థలాలు ఉన్నారని ఇన్ని పేరు మీదే తీసుకున్నారా లేకపోతే సరే సరే కేసు వాపస్ తీసుకు లేదు పెదనన్న కోర్టు తీర్పే ఇచ్చేసింది ఇక మేం తలుచుకున్నా ఏమి చేయడం కుదరదు పెదనన్నా రే తులసి వాళ్ళ ఇంటికి పంపిచ్చాగ్రత్త బావగారు ఉన్నారు నేనున్నాను చూసుకుందాం పెదరన్నా భూమిని పీస్ పీస్ చేసాడు పీస్ఫుల్ గా బతికినట్టు చరిత్రలో లేదు నేను పీస్ తీసుకుంటాను చూసారుగా ఇప్పుడు చెప్పండి ఏం చేస్తే బాగుంటుందో మీరు ఏం చేసినా సరే నేను ఇందులో తలదోర్చాను కొంచెం అలాగేనమ్మా ఏమ్మా తులసి ఏమైందమ్మా మండి టెండలో చెప్పులు కూడా లేకుండా ఆయాస లేదంటున్నాను కదా ఇప్పుడే అర్థమవుతుంది నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు నీ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ మావైన సంతోష పెట్టడానికి నన్ను పెళ్లి చేసుకున్నాడు ఎందుకు అని అడిగినందుకు చెంపు తీసి విసిరేశాడు అవునా వాళ్ళు అమ్మొచ్చే అప్పుడు ఆపింది ఎక్కడున్నాను ఇంట్లోనే పదా

అంటే కోపడి ఇంటికి ముఖ్యంగా మెట్టినింట్లో పుట్టినింటి విషయాలు అస్సలు చెప్పకూడదు మా అమ్మ లాంటిది మా అన్న అలాంటిరా కొట్టడానికి కర్రలు బేట్లు తీసుకొస్తే వీడు క్లాసులు కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం కాని సమస్య అంటూ ఏదీ ఉండదు కానీ ఒకటి ఎవ్వరికి అంత ఓపిక ఉండట్లేదు లేదు పర్లేదు అత్తయ్యా తులసి కొన్ని సమయాల్లో జీవితం అనుకున్న దానికంటే చాలా సింపుల్ గా ఉంటుంది కొన్ని సమయాల్లో అనుకున్న దానికంటే చాలా సూపర్ గా ఉంటుంది కొంచెం సర్దుకొని వెళ్తే అంతా తానుగా సరి అయిపోతుంది ఇది అమ్మాయిలకి మాత్రమే కాదు అబ్బాయిలకి కూడా కళ్ళద్దాలు పెట్టుకుంటే అచ్చం ఉంటాడు బావుగారు ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి మీ మావికి కావాలని ప్లాన్ చేసి ఏం చేయలేదు ఎమోషన్ బిహేవియర్ ఉంది రా అత్తయ్యా మీకెలాగూ కూతురు లేదు తులసిని ఇక్కడి నుంచి మీ కూతురు అనుకోండి పెళ్ళు వస్తాన తయ్యా వస్తామాయ్యా సరే బాబు ఏంటి గురి పైకి మారింది నిన్ను కోసి కోరుండం అనుకున్నానే బావుగారు మీరు కోడిని కోసి విందు ఏర్పాటు చేసే మూడ్ లో ఉన్నారు కానీ నేను తినే మూడ్ లో లేను నెక్స్ట్ టైం చూసుకుందా